Welcome to Swaramadhuri Telugu podcast. కళకి మాటొస్తే దొరకునా ఇటువంటి సేవ అంటూ ఆయన పాదాలపై పడి మూగగా రోదిస్తుంది. నాట్యానికి నడకొస్తే వేవేలా గోపెమ్మాల మువ్వాగోపాలుడే అంటూ ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. సంగీతానికి శ్వాసనిస్తే ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో వేణుగానమై ప్రభాసిస్తుంది. సాహిత్యానికి ఓ రూపం లభిస్తే ఆయనతో స్నేహం చేయాలని ఉవ్విళ్ళూరుతుంది. ఎవరయ్యా ఆయన? ఇంకెవరు, కళా తపస్వి కాశీనాథుని విశ్వనాథ్ గారు. తెలుగు సినిమా మూస ధోరణిలో కొట్టుకుపోతూ ఉంటే, హీరోయిజం మధ్య నలిగిపోతూ ఉంటే, ఆర్భాటాల నడుమ ఆవిరైపోతూ ఉంటే, తెలుగు సినీ తల్లి ఆక్రోశించి గొంతు చించుకుని ఏడుస్తూ ఉంటే బుజ్జగించి లాలి పాడడానికి వచ్చినవారు విశ్వనాథ్. జోల పాటలతో ఆపేరా, కళలతో లాలించారు, పాలించారు, తెలుగు సినిమా కీర్తిని నిలబెట్టారు, నలుదిశలా చాటారు. తెలుగు సినిమా అర్థాన్ని మార్చి కొత్త దారిని చూపించి కళాత్మక చిత్రాల వైపు వేలు పట్టుకుని నడిపించారు. విలువల రుచి చూపించారు. సంగీత సాహిత్యాల అర్థాలు, అంతరార్థాలు వివరించారు. కొడిగడుతున్న సంగీత నాట్యాల ప్రభకు తన రెండు చేతులు అడ్డం పెట్టి ఒక దశలో తెలుగు నాట ఆ రెండు కళలు మళ్లీ పునర్వైభవంతో వెలిగేలా చేశారు. కళల నాగలితో వెండి తెరపై వినోదాల వ్యవసాయం చేశారు. తెలుగు సినిమా పురోభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు.
విశ్వనాథ్ గారి సినిమాలో కథ ఒక్కటే కాదు, కళ ఉంటుంది. నాట్యం, గానం, సంగీతం, చిత్రలేఖనంతో వెండి తెర కళకళ్లాడిపోతూ ఉంటుంది. ఆయన సినిమాల్లో హీరో ధీరుడు కాదు, కళాకారుడంతే. ఆయన హీరోకి కండలుండవు, కళ మాత్రమే ఉంటుంది. ఆయన హీరో ఫైట్లు చేయడు, అమృతధార కురిసినట్టు పాటలు పాడతాడు. ఆయన సినిమాల్లో రొమాన్స్ మాత్రం ఉంటుంది, కానీ అది మనసును గిలిగింతలు పెట్టేంత సున్నితంగా మాత్రమే. ఒక్క మాటలో చెప్పాలంటే విశ్వనాథుడి సినిమా అంతా ఓ కలలా ఉంటుంది, కళ మాత్రమే కనిపిస్తుంది. 60 ఏళ్ల వృద్ధుణ్ణి ప్రపంచానికి అప్పటిదాకా తెలియని ఓ వ్యక్తిని తీసుకొచ్చి హీరోనే చేసేశారు. ఆ నటుడి పేరును ఇంటింటా మారుమోగేలా చేసిన ఇంద్ర జాలీకుడు విశ్వనాథ్ గారు. డాన్సులు, ఫైట్లతో యువతను ఉర్రూతలూగించే మాస్ హీరో చిరంజీవిని చెప్పులు కుట్టేవాడుగా చూపించి మెప్పించిన సాహసికుడు విశ్వనాథ్ గారు. ఆయన సినిమాకెళ్లడం అంటే ఓ సంగీత కచేరీలో కూర్చోవడమే, కళ్ళు తిప్పనివ్వని నాట్య ప్రదర్శనని తిలకించడమే, గుడికి వెళ్లి పవిత్రంగా దేవుడికి దండం పెట్టుకోవడమే, అగరత్తుల ఘుమఘుమల నడుమ భగవద్గీత వినడమే. కళ మాటున మానవ సంబంధాల విలువల్ని చాటే స్రష్ట ఆయన. కళామ తల్లి కాలిగజ్జల సిరిసిరి మువ్వ ఆయన. చీకట్లో ఉన్న సినిమాపై సిరివెన్నెల చిందించిన చంద్రుడు ఆయన. సాగర సంగమంలో పునీతమైన స్వాతిముత్యం ఆయన. ఒకటా రెండా, ఎన్ని సినిమాలు, ఎన్నెన్ని అద్భుతాలు, అన్నీ తెలుగు భాష సంస్కృతికి అద్దం పట్టేవే. తన దగ్గరకు వచ్చిన నటుల్ని ఆయన ఉత్త చేతులతో పంపరు, వారి చేతిలో నంది పడాల్సిందే. ఎంతో మంది హీరోల్ని గొప్ప నటులుగా ప్రేక్షకులకు మళ్లీ కొత్తగా పరిచయం చేసిన ఘనత ఆయనది. తెలుగు సినిమాలో ఇంకా కళ బతికి ఉందంటే సినిమా అంటే వ్యాపారం కాదు, కళ కూడా అని ఇప్పటికీ గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం అంటే అదంతా ఆయన భిక్షే. సమాజంలో వేళ్లూనుకుని పోయిన సమస్యలు కూడా విశ్వనాథ్ చిత్రాలు కట్టెదుటే నిలిపి నిలదీసి మరీ పరిష్కారాలు సూచిస్తాయి. అలా అని అవి ఏ ఆర్ట్ సినిమాలో కాదు, వ్యాపారాత్మక విలువలతో పండిత పామరులను సైతం అలరించగలిగేవే. ఆచార వ్యవహారాల కన్నా మానవత్వం గొప్పదని శంకరాభరణం చాటి చెప్పడాన్ని ఎలా మర్చిపోగలం? మనుషులను విడదీసే కుల వ్యవస్థని చెరిపి వేయాలని సప్తపది స్పష్టం చేస్తే ఎలా కాదనగలం? చేసే పని తపస్సైతే అదే మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళుతుందని స్వయం కృషి చెబితే ఒప్పుకోకుండా ఎలా ఉండగలం? అవినీతి అక్రమాలను ఎదుర్కోవడానికి హింసా మార్గం కాదని శాంతియుత మార్గమే ఉత్తమమని సూత్రధారులు బోధిస్తే అంగీకరించకుండా ఎలా ఉండగలం? వరకట్న సమస్యని సునిశిత హాస్యంతో మెళవించి శుభలేఖ చూపిస్తే ఆలోచించకుండా ఉండగలమా? ఎంత ఉన్నతమైన వ్యక్తినైనా అసూయ ద్వేషాలు అధపాతాళానికి దిగజారుస్తాయని స్వాతికిరణం కళ్ళు తెరిపిస్తే అంధుల్లాగా ఎలా ప్రవర్తించగలం?
కె. విశ్వనాథ్ సినిమాలను వ్యాపారంగానూ కాసులు కురిపించే కళగానూ చూడలేదు. సమాజాన్ని సినిమా జాగృతం చేయగలదని మనసా వాచా కర్మణా నమ్మారు. ఆ నమ్మకానికి ఊహను జోడించి అందమైన కథను అల్లి ఎక్కడ ఏది ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెబుతూ ప్రేక్షకుల మనస్సుల్లో చెరిగిపోని ముద్ర వేసే అరుదైన అద్భుత చిత్రాలను వెండితెరపై కమనీయంగా మలిచారు. అందుకే ఆయన కళా తపస్వి మాత్రమే కాదు, చిరకాలం తల్చుకోగలిగే అసమాన యశస్వి. కళా తపస్వి సృష్టిలో మూడు ఆణిముత్యాలు అంటూ ఉంటారు. ఎవరా శంకర్ శాస్త్రి? ఏమిటా శంకరాభరణం? ఎవరూ ఎరగని జేవి సోమయాజులు కథానాయకుడా? తెలుగు సినిమా వేగంగా అడుగులు వేస్తున్న ఈ రోజుల్లో శాస్త్రీయ సంగీతం మీద సినిమానా? అది ఆడుతుందా? ఆ పాట పాడుతుందా అన్న సందేహాలు పటాపంచలయ్యాయి. కథా రచయితగా, దర్శకుడుగా కె. విశ్వనాథ్ సృష్టించిన శంకరాభరణం ఒక అద్భుతంగా నిలిచింది. స్వర్ణ కంకణాలు తొడిగిన రోజులు గతించి సరిగమలను ఎవరూ పట్టించుకోని రోజులు వచ్చినా గానాన్ని విడవని ఓ విద్వాంసుడి కథ ఇది. సంగీతాన్ని మౌనంగా ఆరాధించే ఓ మహిళ ఒక దుర్మార్గుడి దుశ్చేష్ట కారణంగా గర్భవతి అవుతుంది. నా కడుపులో పెరుగుతున్నది ఒక విష పురుగు అని మదనపడుతూ ఉంటుంది. విషనాగు శంకరుడి మడిలో చేరి ఆభరణంగా మారలేదా? అలాగే తనకు పుట్టిన కుమారుడిని శంకరుడి సన్నిధికి చేర్చి పవిత్రతను చేకూర్చాలనే లక్ష్యంగా పెట్టుకుంది. చివరికి అనుకున్నది సాధిస్తుంది. ఆ శంకరుడికి తన కుమారుడిని ఆభరణంగా సమర్పించడమే శంకరాభరణం. శాస్త్రీయ సంగీతాన్ని తమిళులు మాత్రమే ఆదరిస్తున్న ఆ రోజుల్లో శంకరాభరణం తెలుగునాట సరిగమల వరద పారించింది. ఆ సినిమా తర్వాత శాస్త్రీయ సంగీతం నేర్చుకోవడం ఒక ట్రెండ్లా మారింది. 1980లో విడుదలైన తొలినాళ్లలో థియేటర్లలో మంద్రంగా మొదలైన శంకరాభరణం ఆ తర్వాత ప్రతి చెవిలో ప్రతిధ్వనించింది. నాడు నేడు రేపు శంకరాభరణం సినీ కళామతల్లి మెడలో ఆభరణమే. భరతమైన నాట్యం బ్రతుకు నిత్య నృత్యం సాగర సంగమం. కె. విశ్వనాథ్ తెరకెక్కించిన సంగీత నృత్య ప్రధాన రసరమ్య కథాచిత్రం ఇది. గజ్జెకట్టిన బాలకృష్ణుడుగా కమల్ హాసన్, వైవాహిక జీవితంలో విషాద భారాన్ని మోస్తున్న మాధవిగా జయప్రద, వీరిద్దరి చుట్టూ తిరిగే కథ ఇది. ఈ సినిమాలో కమల్ హాసన్ది ఒక విఫల ప్రయాణం. అద్భుతంగా నాట్యం చేయగలడు, కానీ ఆరంగేట్రం చేసిందే లేదు. మాధవి ద్వారా అందివచ్చిన ఒక గొప్ప అవకాశం తల్లి మరణం కారణంగా దూరం అవుతుంది. మద్యానికి బానిసవుతాడు. చివరికి అడుగులు కూడా వేయలేని నిస్సహాయ స్థితిలో వేదికపై ఒక మూలన చక్రాల కుర్చీలోనే తుది శ్వాస వదిలేస్తాడు. అలాగే తెర వెనక్కి వెళ్లిపోతాడు. ఓటమి చెందిన కథని అద్భుతంగా తెరకెక్కించిన ఘనత విశ్వనాథ్కే దక్కుతుంది. ఇందులో ప్రతి పాట ఒక అద్భుతం. కమల్ హాసన్ నృత్యం మహా అద్భుతం. ఒక కళ గురించి, ఒక కళాకారుడి జీవితం గురించి ఇంత గొప్ప చిత్రం తీయగలగడం అత్యద్భుతం. 3 దశాబ్దాల క్రిందట తెరకెక్కిన ఈ సినిమా ఇప్పటికీ నిత్య నూతనమే.
పెళ్లి ఏమిటో తెలీదు, ప్రేమకు అర్థమూ తెలీదు, కానీ మనసు మాత్రం స్వాతిముత్యం, అంత స్వచ్ఛమైనది. ఒక అమాయకుడిని, భర్తను కోల్పోయి కుమారుడితో కలిసి ఉన్న మహిళను మూడు ముడుల బంధంతో కలిపే అపురూప చిత్రం స్వాతిముత్యం. కమల్ హాసన్కు సినీ కెరీర్లో ఇలాంటి క్యారెక్టర్ మరొకటి లేదు. స్వచ్ఛమైన ప్రేమ, ఆ ప్రేమను పంచిన సహచరి మరణించినా ఆ జ్ఞాపకాలను వీడకపోవడం, ప్రతి దశలోనూ కనిపించే అమాయకత్వం, ఇవన్నీ కలిస్తే స్వాతిముత్యం. ఈ చిత్రం మన దేశం తరఫున ఆస్కార్ కూడా నామినేట్ అవ్వడం మన అదృష్టం. తెలుగు సినిమా చరిత్రలో విశ్వనాథ్ గారిది ఓ సువర్ణాధ్యాయం, అనితర సాధ్యమైన ప్రస్థానం. ఔత్సాహిక దర్శకులకు ఆయన సినిమాలు ఉద్గ్రంథాలు, నిరంతర పారాయణాలు. తెలుగు సినిమా చరిత్రకు ఇన్ని మరుపురాని మణిహారాల్ని, ఆణిముత్యాల్ని అందించిన విశ్వనాథ్కి తెలుగు జాతి ప్రణామాలు. ఆయన కళాదీక్షకు జోహార్లు.